లోకస్తులు మెచ్చుకోవాలని చెప్పి వాక్యాన్ని పక్క త్రోవన పట్టించేటటువంటి సేవకులు కూడా ఉండడం చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. మీరు గమనిస్తే క్రైస్తవులుగా మనకు క్లారిటీ లేనప్పుడు జనులు రెండు తలంపుల మధ్యలో ఉండరా? ఇప్పుడు చాలామంది మీరు గమనిస్తే చాలా కలవరంలో ఉన్నారు క్రైస్తవులు. ఏది తేల్చుకోవాలో తెలియడం లేదు. ఒకడు దశం భాగాలు తీసుకోవచ్చు అంటాడు ఒక సేవకుడు, ఒక సేవకుడు దశం భాగాలు ఇవ్వకూడదు అంటాడు. మరి క్రైస్తవులు క్రైస్తవులకి క్లారిటీ లేనప్పుడు బయటున్న వాళ్ళు మాట్లాడటం తప్పేముంది? మనము ఖండితంగా దాన్ని మాట్లాడలేకపోతున్నాము. ఒక తాటి మీదకి వచ్చి ఒక గ్రంథాన్ని మనము వివరంగా బోధించలేకపోతున్నాం. కానీ పరిశుద్ధ గ్రంథం రాసినటువంటి భక్తులు మరి వాళ్ళు ఒక దేశస్థులు కాకపోయినా ఒక ప్రాంతం